ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వివిధ రకాల బకాయిలు ఏ విధంగా క్రెడిట్ అవుతున్నాయి, ఎక్కడెక్కడ క్రెడిట్ అవుతున్నాయి, మనకు తెలిసినటువంటి సమాచారం, అదేవిధంగా ఇంకా ఎన్ని బకాయిలు క్రెడిట్ కావాల్సి ఉంది ఒకసారి అయితే చూద్దాం. చాలా డిస్ట్రిక్ట్లలో ఏరియర్స్ అయితే క్రెడిట్ అయినాయి, చాలా డిస్ట్రిక్ట్లో ఇప్పటికీ క్రెడిట్ అయిపోయినాయి. సో కొన్ని కొన్ని జిల్లాల్లో ఇంకా క్రెడిట్ అవుతూనే ఉన్నాయి. సో ఈరోజు నాకు వచ్చేసి కొంత సమాచారం అయితే వచ్చింది, దాంతోపాటుగా నేను కొంత సమాచారం తెలుసుకున్నాను. సో తెలుసుకునే ముందుగా మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో ఎండ్ వరకు చూడండి. పిఆర్సీ ఏరియర్స్ వచ్చేసి పదిహేను ఇన్స్టాల్మెంట్స్ ఇక్కడ అంటే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకు, ఇక్కడ సూర్యాపేట సూర్యాపేట డిస్టిక్ వాళ్ళకు మొత్తం పదిహేనుకి పదిహేను పిఆర్సీ ఇన్స్టాల్మెంట్స్ క్రియేట్ కావడం జరిగింది. మొత్తం యాక్చువల్ అయితే పద్దెనిమిది ఉండే, అవి పద్దెనిమిదిలో ఒక మూడు అందరికీ దాదాపు ఫస్టే పడిపోయినాయి. ఆ పదిహేను చాలామందికి డిలే అయిపోయినాయి. ఆ డిలే అయినాయి కాస్త ఒకేసారి కొంతమందికి అయితే క్రియేట్ అవుతున్నాయి. అలాగే పిఆర్సీ పదమూడు ఇన్స్టాల్మెంట్స్ నల్గొండ డిస్టిక్ చందూర్ మండల్ Pullemla complex education department. So ఇది మనకు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి క్రియేట్ కావడం జరిగింది. అట్లాగే ఎయిట్ డిఏ ఏరియర్స్, ఎనిమిది డిఏ బకాయిలు. ఈ ఎనిమిది డిఏ బకాయిలు అంటే ఇది వచ్చేసి మనకు రెండవసారి ఇచ్చింది. అంటే మొదటిసారి మూడు డిఏలు సంబంధించింది ఇచ్చింది, రెండవసారి ఎనిమిది డిఏ విడతలు, నా మూడోసారి వచ్చేసి పదిహేడు డిఏ విడతలు. ఈ పదిహేడు అనేది దాదాపుగా ఎవరికి కూడా అంతగా క్రెడిట్ కాలేదు, ఆ పదిహేడు అట్లనే ఉన్నది. కానీ ఈ ఎనిమిది డిఏలు అయితే దాదాపు ఇది కూడా క్రెడిట్ అవుతూ ఉంది ఒకేసారి. సో అది కూడా క్రియేట్ అయ్యింది. అలాగే ఇక్కడ seven by eight D arrears అంటే ఎనిమిది డిఏ ఏరియర్స్ గాను ఏడు డిఏ ఏరియర్స్ క్రియేట్ అయినాయి మహబూబాబాద్ డిస్టిక్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్. అంటే ఇక్కడ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇస్తున్నా అంటే మనకు దాంట్లో తెలిసినటువంటి సమాచారం వాళ్ళు ఇవ్వడం జరిగింది. మిగిలిన డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా క్రియేట్ అవుతున్నాయి, ఓన్లీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అని కాదు. అది ఎట్లా ఉంటుందంటే ఇది టోకెన్ వైజ్గా ఉంటుంది, ఇది బిల్ వైజ్ టోకెన్లో కొంత అమౌంట్ అని ఉంటుంది కాబట్టి ఆ టోకెన్ వైజ్గా మనం చేస్తారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మహబూబాబాద్ డిస్టిక్ అని చెప్పేసి ఉంది, seven by eight D arrears. అలా అని చెప్పేసి మహబూబాబాద్ డిస్టిక్లో ఉన్నటువంటి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉన్న ప్రతి ఉపాధ్యాయునికి ఈ ఏరియర్స్ క్రెడిట్ కాలేదు. కొంతమంది క్రెడిట్ కావచ్చు, కొంతమంది కాకపోవచ్చు. అది ఎందుకంటే టోకెన్స్ జనరేషన్ ఎస్టీఓలో మనం బిల్ చేసేటప్పుడు టోకెన్స్ జనరేట్ అయితే ఆ టోకెన్స్ ఆధారంగా అది క్రియేట్ అవుతూ ఉన్నాయి. అంతా ఈ కుబేర్ కాబట్టి ఇట్లా మొత్తం జిగ్జాగ్ అవుతుంది. అదే ట్రెజరీ అయితే అసలు ఇంత ఇబ్బంది కూడా ఉండకపోవు.
సో అదే తీసేయాలని చెప్పేసి అయితే ఉద్యోగులు కోరుతా ఉన్నారు ఉద్యోగ సంఘాలు. ప్రభుత్వాన్ని ఇటీవల సీఎం గారు కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది, ఈ కుబేర్ని దాన్ని తీసేసేసి మళ్ళీ పాత విధానం ఎస్టీఓల ద్వారానే శాలరీస్ చేయాలని చెప్పేసి అంటున్నారు వాళ్ళు. అలాగే నెక్స్ట్ ఇక్కడ భూపాలపల్లి చూసినట్లయితే భూపాలపల్లిలో కూడా పదిహేను పిఆర్సీ ఏరియర్స్ క్రియేట్ అయినాయి, అది కూడా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటే. సో ఇక్కడ నేను ఫైనల్గా ఏం చెప్తున్నానంటే ఎప్పుడు అంటే పర్టికులర్ దీనికి ఒక టైం అంటూ ఏం లేదు, క్రియేట్ అయితేనే ఉన్నాయి. ఇంకా ఇది ఒక డిస్టిక్ ఈరోజు క్రియేట్ అయినా కానీ తెల్లారి మన క్రియేట్ అయితేనే లేదు, తెల్లారే కావచ్చు లేదా ఇంకా వారం రోజులకే కావచ్చు, కానీ మన క్రియే మనకు సంబంధించిన ఏరియర్స్ అనేది కొద్ది కొద్దిగా అనేది రిలీజ్ అవుతూనే ఉన్నాయి. సో ఒకసారి మీరు చెక్ చేసుకుంటూ ఉండాలి. సడన్గా మీకు అకౌంట్ బ్యాలెన్స్ పెరిగింది అంటే యోనో లాంటి దాంట్లో వెళ్ళి మనకు ఒకసారి యోనో ట్రాన్సాక్షన్లోకి వెళ్తే మనకు తెలిసిపోతుంది, అది మనకు ఎక్కడ ఎస్టీఓ నుంచి ఏ ఎస్టీఓ నుంచి పడ్డదా అని చెప్పేసి కూడా చూపిస్తుంది. సో ఇది మనకు దీనికి సంబంధించిన సమాచారం. మిగిలిన బకాయిలు కూడా ఖచ్చితంగా క్రియేట్ అవుతాయి. ఇప్పటికే దాదాపు సెవెంటీ పర్సెంట్ అయితే క్రియేట్ అయినాయి అనుకుంటున్నాను, డిఆర్ఎస్ కానీ పిఆర్ఎస్ఎస్ కానీ. పిఆర్ఎస్ఎస్ అయితే మ్యాక్సిమం క్లోజ్ అయిపోయినాయి, ఒక D R S sixty to seventy percent అయితే అది ఇంకా మిగిలి ఉన్నాయి. అవి కూడా ఈ రెండు మూడు నెలల్లో క్లియర్ చేసే అవకాశాలు అయితే ఉండొచ్చు. సో ఇది దీనికి సంబంధించినటువంటి సమాచారం. అలాగే మొదటిసారిగా చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.